BDD news కి స్వాగతం. పెనుమూరు పట్టణంలో తిరుమల విద్యా సంస్థల అధినేత అయినటువంటి జయప్రకాష్ నాయుడు మంచి విద్యాదాత, విద్యావేత్త, నిరాడంబరుడు, పేదలకు పెన్నిధి లాంటి వాడు, నిరుపేదలకు ఎంతో మందికి ఉచిత విద్యను అందించినటువంటి ఘనత ఒక ప్రకాష్ నాయుడికి వర్తిస్తుందని స్థానికులు చెబుతారు. గత 30 సంవత్సరాలుగా పెనుమూరు పట్టణంలో ఎల్కేజీ నుండి డిగ్రీ వరకు టీచర్ ట్రైనింగ్ విద్యా సంస్థలు నడుపుతూ ఎంతో మందికి మార్గదర్శకంగా ఉంటూ తన వంతుగా సేవా కార్యక్రమాలు నిర్వహించి మంచి మన్నన పొందుతున్నటువంటి వ్యక్తి అని చెప్పవచ్చు. ఈయన వృత్తిరీత్యా ప్రభుత్వ అధ్యాపకుడు అయినప్పటికీ ఎన్నో ప్రభుత్వ పదవులు బాధ్యతలు చేపట్టి అటు ప్రభుత్వ అధికారుల్లోనూ ఇటు ప్రజల్లోనూ ఎన్నో పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఈయనకంటూ ప్రభుత్వ ఆఫీసుల్లోనూ, అధికారులను, ప్రజల్లోనూ, జిల్లాల్లోనూ ఒక ప్రత్యేకత ఉంది, ఒక గుర్తింపు ఉంది. ఈయన ప్రభుత్వ పదవి బాధ్యతలు ఎన్నో చేపట్టడం జరిగిందన్నారు.
పదవి బాధ్యతానాం శుభముహూర్తే సమస్త మంగళానాం కరిష్యే యోగ్యతా ప్రాప్త్యర్థం శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే పంచమ్యాయాం శుభతిథౌ వాసరः వాసయుక్తాయాం రవివాసరయుక్తాయాం శుభయోగ శుభనక్షత్ర శుభహోర శుభ సంకల్ప సకల విశేషేణ విశిష్టాయాం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ.